ఓం శ్రీ మాత్రే నమః. రెండు వందల అరవైవ నామం సుప్త. ఓం సుప్తాయై నమః. సుషుప్తి అవస్థ. సుప్త అంటే సుషుప్తి అవస్థ. జీవుడికి ఇది ఒక అవస్థ. కారణ శరీరమునికి అభిమాని అయినటువంటి జీవుడికి అభిన్న స్వరూపమైన కల కల తల్లి సుప్తము అంటే ఆనందావస్థ, సుషుప్తి అవస్థ, మూడవ అవస్థ. సుషుప్తి అంటే గాఢ నిద్ర. ఈ గాఢ నిద్రలో ఏముంది అంటే ఏమీ లేదు, ఆనందమే ఉంది. మంచి నిద్రపోయినటువంటి వాడిని లేచిన తర్వాత ఏమంటాడు? మంచి నిద్రపోయాను, హాయిగా ఉంది, కానీ నాకేం తెలియలేదు అంటాడు. అంటే తెలియకుండా ఆనందాన్ని అనుభవించాడు సుషుప్తిలో. అటువంటి ఆనందాన్ని జాగ్రత్తలో అనుభవించిన రోజున అమ్మ దగ్గరకు చేరుకున్నట్లే. అక్కడ సుషుప్తిలో ఏ ఇంద్రియాలు ఉండవు, ఏ శరీరము ఉండదు, మనస్సు కూడా లేదు అక్కడ. స్వ స్వప్నావస్థకి మనస్సు ఒకటి అక్కడ ఉంటుంది. ఇక్కడ మనస్సు లేదు, శరీరం లేదు, తన శరీరమే తనకు తెలియదు, ఏది గోచరం కాదు, శూన్యం. అది స్వ సుషుప్తి అవస్థ అంటే గాఢ నిద్ర. ఏ బంధాలు బాంధవ్యాలు మన శరీరం మీద ఉన్న బాధ కూడా ఉండదు, తెలియదు. మనస్సులో ఉన్న బాధ తెలియదు. మనస్సే లేదు, శరీరము లేదు, మన శరీరమే అక్కడ లేదు. అట్లాంటప్పుడు ఇంకా బాధ ఏం తెలుస్తుంది? ఇక్కడ సుషుప్తి అవస్థలో ఎంత ఆనందం ఉంది అంటే, మంచి నిద్రపోయిన వాడు ఎప్పుడు కూడా నాకు బాగోలేదు అండు, హాయిగా ఉంది, ఆనందంగా ఉంది అంటాడు. అది తరుగులేని ఆనందం, దానికి విసుగు లేదు. ఆ ఆనంద ప్రాప్తి ఎంత అనుభవించినా ఇంకా కావాలని అనిపిస్తుంది, కానీ చాలు అనిపించదు. అటువంటి ఆనందం అక్కడ ఎలా కలిగింది అంటే, మనకి ఏ బంధాలు లేని, శరీర బంధాలు మనోబంధాలు ఏమీ లేని స్థితిలో పరమానంద స్థితిని పొందుతున్నాడు. కానీ నాకేమీ తెలియట్లేదు అంటున్నాడు. ఆ తెలియని తనం అజ్ఞానం, అజ్ఞానములో అనుభవిస్తున్నాడు. అమ్మ ఇది కూడా ఒక పరమానంద స్థితికి ఒక మచ్చు తునకగా జీవుడికి సుషుప్తి అవస్థని ఇచ్చింది. ఆ అవస్థలో పొందే ఆనందాన్ని జాగ్రత్తలో పొందాలి, అప్పుడే వాడు ముక్తి ధామాన్ని చేరినట్టు.
జీవుడు జీవించి ఉండగానే అంత పరమానంద స్థితిని పొందినవాడు జీవన్ముక్తుడు అంటాడు. జీవించి ఉండగానే ముక్తిని పొంది ఉన్నటువంటి వాడు. అటువంటి ముక్తిని పొందాలి అంటే ఈ బంధాలు, బాధ్యతలు, బరువులు అన్నీ కూడా నిమిత్త మాత్రంగా భావించి ఒక ధర్మంగా, కర్తవ్యంగా చేసుకుంటూ నిష్కామంగా చేసుకుంటూ వెళ్తే ఆ ఆనంద స్థితి పరమానంద స్థితికి చేరుకుంటాడు. అదే పరమానంద స్థితి, అదే సుషుప్తి అవస్థకి మనకి ఈ పరమానంద స్థితికి ముక్తి. మా పరమాన ముక్తి అంటే బంధం నుండి విముక్తి కలగటమే ముక్తి. అటువంటి ముక్తిధామం అంటే పరమానంద స్థితిని పొందటమే ముక్తి. అటువంటి పరమానంద స్థితికి పరమాత్మ మచ్చు తునకగా జీవుడికి సుషుప్తి అవస్థని ఇచ్చాడు. అటువంటి అవస్థ స్వరూపము అమ్మే ఉండి ఆ సుషుప్తి అవస్థగా అక్కడ ఉండి ఈ జీవుడికి జ్ఞానోదయాన్ని కలిగించటానికి ఆనంద స్థితిని, అనుభవాన్ని ఇచ్చేటువంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ, సుప్తామాత మాకు మంచి నిద్రని ప్రసాదించి ఆ నిద్రలో ఆనందాన్ని అనుభవించి అటువంటి ఆనందాన్ని జాగ్రత్తలో అనుభవించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి నీ అనుగ్రహంతో జ్ఞాన మార్గంలో నడిపి మమ్మల్ని జ్ఞాన నిధిగా తయారు చేసి నీ ప్రేమకు పాత్రులను చెయ్యి తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.